జిల్లా అల్వాల్ బోనాల చెక్కుల పంపిణీ కార్యక్రమం టెంపుల్ అల్వాల్ శ్రీ బాలాజీ వెంకటేశ్వర ఆలయంలో ఏర్పాటు చేశారు ఈ కార్యక్రమానికి ప్రభుత్వ బీర్ల ఆయిలయ్య మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి హాజరయ్యారు పంపిణీ కార్యక్రమం సవ్యంగా జరుగుతున్న సమయంలో బీఆర్ఎస్ కాంగ్రెస్ నాయకులు ఒకరిపై ఒకరు పిడిగుద్దులు గుద్దుకున్నారు ఈ దాడిలో మల్కాద్గిరి కార్పొరేటర్ మేకల సునీతరామ్ యాదవ్ తీవ్రంగా గాయాలకు గురయ్యారు అనంతరం ఆలయం ముందు కాంగ్రెస్ బిఆర్ఎస్ నాయకులు వ్యతిరేకంగా ధర్నా నిర్వహించి పోలీస్ స్టేషన్ కు తరలి వెళ్లారు చెక్కుల పంపిణీలో ఇరు పార్టీలు దాడులకు పాల్పడటం భక్తుల మనోభావాలను దెబ్బతీసిందని భక్తులు ఆవేదన వ్యక్తం చేశారు పార్టీల మధ్య రాజకీయాలు ఉంటే బయట చూసుకోవాలని గుడిలో కొట్లాటలు ఏంటని సామాన్య భక్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు એ આના આના આના

అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి